కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా సాగుతున్నాయి. ఉత్సవాల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి రథోత్సవంలో పాల్గొని గ్రామస్తులతో కలిసి రథాన్ని లాగారు. ఈ సందర్భంగా మాట్లాడిన పొన్నం శ్రీ సుందరగిరి మీసాల వెంకటేశ్వర స్వామి దేవాలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయని చెప్పారు. ఆలయానికి కమిటీ హాల్, కొండపైకి దారి ఏర్పాటు చేయాలని అడిగారని, అలాగే వర్షం వచ్చినప్పుడు దేవాలయానికి నీళ్లు వస్తున్నాయని ఆ సమస్య పరిష్కారం చేస్తామన్నారు. తెలంగాణ ప్రభుత్వం తరఫున ఆలయాలకు సంబంధించి నిత్య పూజలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు ప్రారంభం అయ్యాయని, ప్రజలంతా ఈ పుష్కరాల్లో పాల్గొనడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశామన్నారు పొన్నం. కాళేశ్వరం వద్ద ప్రాణహిత గోదావరి సరస్వతి కలిసే త్రివేణి సంగమం వద్ద ముఖ్యమంత్రితో కలిసి పుష్కర స్నానం ఆచరించడం జరిగిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సమృద్ధి వర్షాలతో పాడి పంటలతో ప్రజలు, రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ స్వామివారిని కోరుకుంటున్నట్లు చెప్పారు.
దానికి సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి, మీసాల వెంకటేశ్వర స్వామి ప్రత్యేకమైనటువంటి దేవాలయం. దేవాలయానికి సంబంధించి నూతనంగా కొల్లెటి శంకరయ్య గారు చైర్మన్ అయినారు. స్థానిక పెద్దలందరూ కూడా ఉన్నారు. వారి ఆలోచన ప్రకారంగా ఒక కమ్యూనిటీ హాల్, ఫంక్షన్ హాల్ కావాలని, అదేవిధంగా కొండపైకి దారి ఏర్పాటు చేయాలని, దేవాలయం వర్షం వచ్చినప్పుడు కొంత నీళ్లతోటి ఉంటున్నటువంటి సందర్భంగా దాని ఏ విధంగా వాటర్ ప్రభావం పడకుండా ఉండాలనేటి మూడు ప్రధానమైన పనులను మా దృష్టికి తేవడం జరిగింది. వాటిని వెంటనే పరిశీలన చేస్తాం. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వంలో దేవాలయాలకు సంబంధించి పూజలు కానీ దానికి సంబంధించినటువంటి పాశ్చాత్యం, దాని యొక్క భక్తికి సంబంధించిన విషయంలో ఎక్కడ కూడా నిర్లక్ష్యం జరగకుండా అన్ని రకాలుగా దేవాలయాల యొక్క నిత్య పూజలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇప్పుడు కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు కూడా ప్రారంభమైనాయి. అనేకమైనటువంటి మంచి ఏర్పాట్లు జరిగినాయి. భక్తులందరూ వచ్చి సరస్వతి పుష్కరాలు స్నానం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకు సంబంధించి బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు ఉచితంగానే బస్సు ప్రయాణం కూడా చేయవచ్చు కాబట్టి సరస్వతి పుష్కరాలు మరి ముక్తేశ్వర స్వామి మన జిల్లాలోనే, ఉమ్మడి జిల్లాలో ఉంది. అది ప్రాణహిత, దాని తర్వాత సరస్వతి అంతర్లీనంగా గోదావరి, గంగా గోదావరితోటి కలిసిపోయేటువంటి త్రివేణి సంగమం. అక్కడ మరి స్నానం ఆచరించి ఆ ముక్తేశ్వర స్వామి శైవక్షేత్రం దక్షిణ కాశీలో ఉన్నటువంటి ఆ క్షేత్రాన్ని నిన్ననే పోయి మరి పుష్కర స్నానం కూడా చేసి రావడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారితో. సందర్భంలో దైవానికి సంబంధించి ఆశీర్వచనం ఉండాలని, రాష్ట్ర వ్యాప్తంగా పుష్టిగా వర్షాలు పడి రైతులంతా సుఖ సంతోషాలతో ఉన్నట్టయితే రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండి అన్ని రంగాల్లో ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే వ్యవసాయానికి సంబంధించి అనేక ప్రాధాన్యత ఇస్తాను. ఆ ప్రాధాన్యత ఇచ్చే భాగంగా ఆ దేవుడి ఆశీర్వచనం కూడా ఉంటే మంచి పాడి పంటలు, సుభిక్షమైన వర్షము అన్నీ కూడా బాగుండాలని ఆ సుందరి శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా కోరుకుంటున్నాను.